వరంగల్ జిల్లా సంగెం మండలంలోని షాపూర్ మరియు సోమ్లా తాండా గ్రామాల్లో కాపుల కనపర్తి సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా additional collector Sandhyarani, Parakala MLA Revuri Prakash Reddy ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ రైతు లేనిదే రాజ్యం లేదన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అర్థం చేసుకుంది. రైతుల సంక్షేమమే లక్ష్యంగా పంటలకు గిట్టుబాటు ధర కల్పిస్తూ సన్న వడ్లకు బోనస్ కూడా అందిస్తోంది అని తెలిపారు. కేంద్ర ప్రారంభ కార్యక్రమంలో జిల్లా అధికారులు, మండల అధికారులు, మండల కాంగ్రెస్ నాయకులు, సొసైటీ డైరెక్టర్లు మరియు పలువురు రైతులు పాల్గొన్నారు.
దిగుబడి దగ్గర మొదలు పెడితే వాళ్ళకి కావాల్సిన ఒక ఆధునిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంతో పాటుగా అదేవిధంగా వాళ్ళకి నాలెడ్జ్ కూడా అందించి, అంటే తక్కువ ఖర్చుతోటి అధిక దిగుబడి ఏ విధంగా పెంపొందించుకోవాలి, భూసారాన్ని ఏ విధంగా రక్షించుకోవాలి, అదేవిధంగా మార్కెట్ కూడా నీకు 10 రూపాయలు రావాలంటే ఎక్కడికి పోతే మార్కెట్ వస్తుందని ఒక వరకు కూడా సొసైటీ చేయవలసిన బాధ్యతలు ఉన్నాయి. అందునుంచి మొన్న కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు మేము అందరం కూర్చొని దీని మీద ఒక ప్రోగ్రాం కూడా చేస్తున్నాం. రేపు సోమవారం కూడా రెండు జిల్లా కలెక్టర్లు కూడా ఈవినింగ్ 5 o'clock మళ్ళీ సపరేట్ మీటింగ్ పెట్టుకున్నారు. ఎందుకంటే పాత పద్ధతుల్లో పోతున్నాం. వస్తుంది 20-20 18-18 వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది, పెరుగుతుంది దిగుబడి. కానీ ఇప్పుడు మారుతున్న ఆర్థిక ప్రపంచంలో ఆర్గానిక్ డిమాండ్ పెరుగుతున్నది, పెస్టిసైడ్స్ తోటి వేసిన వాటి డిమాండ్ తగ్గిపోతున్నది. కొన్ని రోజులైతే కొనేవాడు కూడా దొరకని పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి ఎదుర్కొన్న తర్వాత అప్పుడు మనం కళ్ళు తిరగడం వల్ల అప్పటికే రైతులు మన వాళ్ళు చాలా నష్టపోయే పరిస్థితి వస్తుంది. అందునుంచే నేను శాసనసభ్యుడు అయిన వెంటనే మొత్తం సొసైటీస్ అన్నీ మీటింగ్ పెట్టా, వాళ్ళందరినీ ముల్కనూరు పంపించా. ముల్కనూరు సొసైటీ ఏ విధంగా పనిచేస్తుందో చూడండి అని అన్నాను. నా సొంత డబ్బులతోటి బస్ కిరాయి పెట్టి, అంతేనా పోయినా వాళ్ళతోటి నేను కూడా తిరిగిన మొత్తం సొసైటీ. అందునుంచి రైతులు కూడా దయచేసి మీరు అర్థం చేసుకోండి, మార్పు రావాలి. ఇవాళ దిగుబడి కిలోలు ఇవి చూసుకుంటారు మీరు, మాకు ఎన్ని క్వింటాలు వచ్చిందో లెక్క పెట్టుకుంటున్నారు. కానీ రేపు పొద్దున భవిష్యత్ ఏంటి, మన పిల్లల భవిష్యత్ ఏంటి, రాబోయే తరాల భవిష్యత్ ఏంటి, అదేవిధంగా రైతు భవిష్యత్ ఏంటి. రైతు భవిష్యత్తు కూడా దినదినం దిగబడిపోతున్నది, దిగజారిపోతున్నది, వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటున్నది. కనుక ఇక్కడ రైతు ఆర్థిక పరిస్థితులు పెంచాలి, ప్రజలకు ఏది కావాలో అది మనం అందించే స్థాయికి వెళ్ళిపోవాలి. అన్నప్పుడు ఈ సొసైటీస్ బాధ్యత మొదట నేను అనుకున్నా ఎఫ్ఐ యొక్క శిక్షణ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ శిక్షణా కేంద్రాలను దాని మీద వెనుకబడ్డా, ఇప్పుడు రైతు సొసైటీస్ మీద వెనుకబడుతున్నా. అందునుంచి మీ సొసైటీ వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఒక ఆపర్చునిటీ, ఒక అవకాశం మీకు ఇది.
ఇది చాలా మరి అంటే మీరు ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ కావచ్చు, ఫార్మర్ను స్ట్రెంగ్తన్ చేయవచ్చు. ఈ రెండింటిని దృక్పథం పెట్టుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. రేపు 5వ తారీఖున మళ్ళా రేపు ఎక్కడైతే ప్రతి గ్రామంలో ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ను ఐడెంటిఫై చేసి విజయవంతంగా వ్యవసాయం చేస్తున్న ఫార్మర్స్ను దొరకబట్టి, బెస్ట్ ఫార్మర్స్ను దొరకబట్టి, ఆదర్శ రైతులను దొరకబట్టి వాళ్ళతో ఒక టీం తయారు చేయబోతున్నాం. టీం తయారు చేసి వాళ్ళతోటే ఫస్ట్ ట్రయల్ అవసరం అనుకుంటే ఎక్కడన్నా 50 ఎకరాలు 100 ఎకరాలు సొసైటీ నుండి లీజ్ తీసుకుని అయినా కూడా అక్కడ మోడల్గా డెవలప్ చేసి రైతులందరికీ చూపించదలుచుకున్నాం. వస్తుంది అని ఒక విశ్వాసం వస్తే రైతు టర్న్ అవుతాడు. అది ఏంటో తెలియనప్పుడు రైతు టర్న్ కాడు. కనుక కలెక్టర్లు మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు దీని వెనకబడుతున్నాం. డైరీది ఒక కొలిక్కి వచ్చింది, అది తొందరలోనే ప్రారంభించబోతున్నాం. అంటే ప్రతి ఇంట్లో ఒక ఆదాయం ఇవ్వాలి అక్కడున్న మహిళా సోదరిమణులకు, ఆ ఇంటికి. ఇవాళ డ్వాక్రా గ్రూపులు చూస్తున్నారు ఏ విధంగా ముందుకు పోతున్నాయో. ఇవాళ ఐకేపీ సెంటర్లతోటి వాళ్ళకి ఆదాయం పెంపొందిస్తున్నాం. రేపు డైరీ ద్వారా కూడా మహిళా సోదరు పెంచాలి ఇంట్లో, అదేవిధంగా రైతులకు కూడా ఆదాయం పెంచాలి అని ఆలోచన చేస్తున్నాం. ఇది నా ఒక్కడి వల్లనో కలెక్టర్ ఒక్కడి వల్ల కాదు, ఇది సొసైటీస్కు భాగస్వామ్యం ఇస్తున్నాం. అదేవిధంగా ఎఫ్పిఓలను కూడా పిలుస్తున్నాం. ఆరోగ్యపరమైనది ఉన్నప్పుడే వాళ్ళ ప్రపంచ మార్కెట్లకు మనం పోవాల్సిన అవసరం ఉన్నది. ప్రపంచ మార్కెట్లో పోయినప్పుడు మనకు గిట్టుబాటు ధరలు వస్తాయి. మళ్ళీ సన్నబిడ్ల వడ్లను ప్రోత్సహించాలి అని చెప్పి ప్రోత్సహించడం ద్వారా ఇవాళ మీ అందరూ చూస్తున్నారు. గత సంవత్సరం ఈ సంవత్సరం పెరిగిపోతున్నాయి ఉన్నది. వాళ్ళ మనం సంవత్సరం వచ్చి 14 లక్షల ఎకరాలలో సాగు చేస్తే ఈసారి 23,52,000 ఎకరాలకు సాగులోకి వచ్చింది. పెరిగింది ఒక 30,75,000 మెట్రిక్ టన్నులు వస్తే సన్నవడ్లు ఈసారి 19,86,000 మెట్రిక్ టన్నులు పెరిగి 50,61,000 మెట్రిక్ టన్నులు పెరిగింది. పెంచాలే వాళ్లకు ఇవాళ ఎకరానికి ఒకదానికి చూస్తే మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తుంటే ఇవాళ 25 క్వింటాలు తక్కువలో తక్కువ 25 క్వింటాలు పండుతున్నాయి అని అంటే కొందరికి 30 క్వింటాలు 35 క్వింటాలు పండుతాయి. మీకు తెలియని విషయం కాదు. అందునుంచి ఇవాళ మనం చూస్తే ఈ తక్కువలో తక్కువ 25 క్వింటాలు అనుకున్నా కూడా 12,500 రూపాయలు నీకు అదనంగా వస్తున్నాయా లేదు. ప్రతి ఇంటికి ఒక 3-4 గేదెలు ఆవులు ఉన్నాయి అని అంటే నీకు ఎరువు వస్తుంది.
ఒక పాలే ఆలోచిస్తలే నేను మేడం. సేంద్రియ ఎరువులు పెరుగుతాయి, అవి వచ్చి చేనులో పడతాయి, చేనులో పడితే భూమి సారవంతం కూడా పెరుగుతుంది. అందులోచించి డైరీని ముందుకు తీసుకొస్తున్నాం. ఎడ్లు పెట్టి నాగలు దున్ని వ్యవసాయం చేసే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎడ్లు తెచ్చుకోమంటే ఈసారి ఎక్కడో పాతకాలం ఉన్నట్టున్నది అనుకుంటారు మీరు. అందునుంచే ఇవాళ ఆధునిక యంత్రాలతోటి వ్యవసాయం అనేది ముందుకు పోవాలి, దాంట్లో ఏం అనుమానం లేదు. రైతులు ఖర్చు తగ్గించుకోవాలి. రేపు నాటేసే మర మనుషులు కూడా వస్తారు తొందరలోనే. ఎందుకంటే మనకు మనుషులు దొరక అన్ని విధాలా ముందు అడిగేస్తున్నాం. ఇవాళ ఆధునిక యొక్క యంత్రాలను కూడా దిగుమతి చేసుకోబోతున్నాం. ఉసి దగ్గర మొదలు పెడితే, కలుపు తీసే కాడికి మొదలు పెడితే, కోసి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ హార్వెస్టింగ్ మిషన్లు వేసే వరకు కూడా ఇవాళ ఆధునిక రోబోలు వస్తున్నాయి. వ్యాపారం చేసి పైసలు సంపాదించుకొని మా సొసైటీకి ఎన్ని పైసలు వచ్చిందని కూడా రోజులు పోయినాయి. చేయాలి, అది చేయాలి. ఎందుకంటే అన్నీ చేస్తేనే సొసైటీ ఆర్థిక పరిస్థితులు పెరుగుతూనే రైతులకు కూడా సౌకర్యాలు పెరుగుతాయి. రెండు సమానంగా బ్యాలెన్స్గా తీసుకుపోవాలంటే అది ఎఫ్పిఓ యొక్క పద్ధతిలోనే సాధ్యమవుతుంది. కనుక నా వంతుగా నేను కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నా. మీరు కూడా ఆ దిశలో వస్తే ఇంకా రిజల్ట్స్ తొందరగా సాధిస్తాం. మధ్యన ఏమైంది అని అంటే అవి నెలలు పెంచింది టైము. ఈ 6 నెలలు ఉపయోగించుకుంటున్నాం, మళ్ళీ వస్తారు వీళ్ళు, లేకుంటే వస్తారా?